ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు హెచ్సియు రిటైర్డ్ ప్రొఫెసర్ హరగోపాల్ గారు ఉన్నారు. ఇవాళ మొగిలిగిద్దలో ప్రభుత్వ పాఠశాల 150 ఏళ్ల వార్షికోత్సవం జరగబోతోంది. ఆ వార్షికోత్సవం జరగడానికి ఒకే ఒక ప్రధాన కారణం ప్రొఫెసర్ హరగోపాల్ గారు. ఇప్పుడు ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఎట్లా అనిపిస్తుంది సార్ మీ స్కూల్ 150 ఇయర్స్ అయింది, మీరు ఫస్ట్ హెచ్ఎస్సి బ్యాచ్ 1960 బ్యాచ్కి సంబంధించిన వారు.
అంటే ఒక పండగ చేసుకున్నట్టుగానే ఉంది. మేము స్కూల్లో చదువుకునే కాలంలో రిపబ్లిక్ డే రోజు కానీ, ఇండిపెండెన్స్ డే రోజు కానీ గ్రామంలో ఉదయమే 5 గంటలకు లేచి ప్రభాత ఫేరి అని పాటలు పాడుతూ తిరిగేవాళ్ళం గ్రామం అంతా, గ్రామాన్ని నిద్రలేపడంలాగా.
అదే
అంటే అప్పుడు అంటే విద్యాలయాలు లేదా స్కూళ్ళ యొక్క పాత్ర గ్రామాన్ని చైతన్యపరచడానికి గాంధీ గారి మనమలం, నెహ్రూ గారి శిష్యులం, సుభాష్, భగత్ సింగ్ ఇవన్నీ పాటలు పాడుతూ తిరిగేవాళ్ళు.
అదే అదే
ఒక 150 ఏళ్ల తర్వాత ఇవాళ మళ్ళీ ముఖ్యమంత్రి గారు రావడము, తర్వాత 150 ఏళ్ళు పూర్తి చేసుకుంటే జన్మదిన లాగా గ్రామంలో కూడా గ్రామస్తులందరూ ఈ జరగడము, తర్వాత స్కూల్కు మళ్ళీ ఒక పూర్వ వైభవం వచ్చేలాగా బహుశా ఇవాళ ముఖ్యమంత్రి గారు రావడం, ఆయన కనుక ఒక మేము ఆ రోజుల్లో స్వాతంత్రోద్యమం అంటే 15th August 26 January celebrate చేస్తున్నట్టుగానే ఇవాళ ఒక ప్రభుత్వ స్కూల్కి, అంటే ప్రభుత్వ యొక్క పాత్ర తగ్గుతున్నప్పుడు, ప్రైవేటీకరణ చెందుతున్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక ప్రభుత్వ స్కూలు 150 ఏళ్ళు జరుగుతున్న సందర్భంలో రావడం ఇది ఒక శుభ సూచకంగా మేము అనుకుంటున్నాము.
అదే
ఈ ప్రభుత్వము విద్యా విధానానికి, విద్యకు చాలా ప్రాధాన్యత ఇస్తుందని, ఇవ్వాలని కోరుకుంటున్నాము. ముఖ్యమంత్రి గారు రావడం వలన మనకు ఒక అంటే ప్రభుత్వ విద్యకు ఒక భవిష్యత్తు ఉంటుంది అనేటువంటిది మాకు అనిపిస్తుంది.
అయితే మొగిలిగిద్ద స్కూల్ 150 ఏళ్లలో ఎంతోమంది తలరాతలను మార్చింది సార్. అలాగే 150 ఏళ్ళ తర్వాత ఈ గ్రామ రూపురేఖలు కూడా మార్చబోయే వేదికగా మారబోతుంది ఈ వేడుక.
అదే అంటే గ్రామస్తుల ఐక్యత, గ్రామస్తుల ఉత్సాహం దీంట్లో చాలా పనిచేసింది. 150 ఏళ్ళ సందర్భంలో ముఖ్యమంత్రి గారిని పిలవాలని వాళ్ళ కోరిక.
గ్రామస్తులందరూ అడిగారు కాబట్టి మనం కూడా గ్రామస్తులు అందరూ తరఫున వెళ్ళి, గ్రామస్తులు కూడా వచ్చారు. ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మేము ఆయనకు రమ్మని ఆహ్వానం పలికినప్పుడు ఆయన అప్పుడు తక్షణమే ఎక్కువ ఆలోచించుకో, తప్పకుండా అనుస్తాను, నేను విదేశాలకు వెళ్తున్నాను కాబట్టి మంత్ ఎండ్లో పెట్టుకుందామని అప్పటికప్పుడే డేట్ ఇచ్చారు.
అదే అదే
అప్పటికప్పటికే అంగీకారం చెప్పారు.
అదే
ఒకటైనా మహబూబ్నగర్ జిల్లాకు చెందినవాడుగా, బహుశా పాలమూరు జిల్లా నుంచి, ఇప్పుడు మనం రంగారెడ్డిలో ఉన్నాం కానీ పాలమూరు జిల్లా నుంచి అంటే రెండవ ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణరావు బూర్గుల రామకృష్ణారావు గారు ఇక్కడ చదువుకున్నారు అనేది కూడా ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టుకుని వాళ్ళు వస్తున్నారు.
అవును అవును
మనము ఇవాళ ముఖ్యమంత్రి గారిని పిలవడం ప్రధాన ఉద్దేశం స్కూలు సమాజానికి చేసినటువంటి కాంట్రిబ్యూషన్.
అది
ఈ స్కూల్ వలన ఈ మొత్తం ప్రాంతంలో మా ఒక్క గ్రామమే కాదు, చుట్టూ ఉండే 10-15 గ్రామాల పిల్లలు చదువుకునేవాళ్ళు. ఇంతమంది పిల్లలు చదువుకుంటున్న స్కూలు 150 ఏళ్ళు నిరంతరంగా ఈ గ్రామాలకి, ఈ గ్రామానికి కూడా పిల్లలకు చదువు చెప్పిన పాఠశాల కాబట్టి ఈ పాఠశాల చేసినటువంటి కాంట్రిబ్యూషన్ వలన ప్రభుత్వ స్కూళ్ళు ఎలాంటి పాత్ర నిర్వహించాయి, సామాజిక నిర్మాణంలో, సామాజిక మార్పులో ఎలాంటి కీలక పాత్ర నిర్వహించావు అనేది మరొకసారి మనం వెనక్కి వెళ్ళి చూసుకొని ఈ సుదీర్ఘమైన చరిత్రలో ప్రభుత్వ స్కూళ్ళు ప్రముఖమైన పాత్ర నిర్వహించావి అనేది మరొకసారి గుర్తు చేసుకున్నాం.
చూసుకో
గుర్తు చేసుకొని ప్రభుత్వ పాఠశాలలు ఇంకా భవిష్యత్తులో కూడా ఈ గ్రామీణ ప్రాంతం, ముఖ్యంగా ఇది వెనుకబడిన ప్రాంతము, తర్వాత ఇక్కడ నీళ్ళ సౌకర్యం కూడా లేదు.
అంటే
విద్య కేవలము ఏదో ఉద్యోగాల కొరకే కాదు, విద్య సామాజిక మార్పుకి.
అదే సార్. అవును
విద్య ద్వారా ఇంజనీర్లు వస్తారు, చార్టర్ అకౌంటెంట్స్ వచ్చారు, డాక్టర్స్ వస్తారు, వీళ్ళంతా వస్తారు. దానివల్ల సమాజంలో అభివృద్ధి జరుగుతుంది. కానీ విద్య సమాజానికి నైపుణ్యాలు అందించడం కాకుండా సామాజిక మార్పుకి, మానవ సంబంధాలు మార్చడానికి అది చాలా ఉపకరిస్తుంది. నాకు బలమైన విశ్వాసం ఏంటంటే విద్య మొత్తంగా ప్రభుత్వ రంగంలో ఈ ప్రైవేటు ప్రతి కార్పొరేట్ విద్య కాకుండా ఇప్పుడు ఆ కాలంలో నిజానికి ఇవేవి లేవు.
అవును
1985 వరకు ఈ దేశంలో ప్రైవేట్ స్కూల్ లేవు.
అవును
85 నుంచే ప్రైవేట్ స్కూల్. ఈ స్కూళ్ళల్లో అందరు పేదవాళ్ళు, డబ్బులు ఉన్నవాళ్ళు, అందరి పిల్లలు చదువుకునేవాళ్ళు. ఇది ఈ సందర్భంలో నేను మొదట హెచ్ఎస్సిలో ఉన్నప్పుడు మేము 16 మంది క్లాస్మేట్స్, 16 మంది మొదటి బ్యాచ్ 1960.
ఓకే. మొదటి బ్యాచ్ హెచ్ఎస్సి మొదటి బ్యాచ్.
మా మొదటి బ్యాచ్లో కులాల వారిగా చెప్పాలంటే ఇద్దరు బ్రాహ్మణులు, ఒక ఇద్దరు ముగ్గురు రెడ్డి కులం చెందినవాళ్ళు, మిగతా వాళ్ళందరూ ఓబీసీస్, మంగలి, కార్పెంటర్స్, ఆ కులాలు చెందిన. ముగ్గురు దళితులు, ఒక అమ్మాయి. అంటే 1950లలో ముగ్గురు దళిత పిల్లలు స్కూల్లో చదువుకున్నారు.
చదువుకున్నారు.
అప్పటికి ఇంకా విద్య లేదు దళితులకి, కానీ దళితులు కూడా చదువుకొని వాళ్ళలో ఇంజనీర్స్ వచ్చారు, చాలా పొజిషన్స్ ఉన్నారు.
అవును.
కనుక మాకు శివనాగయ్య అని ఒక క్లాస్మేట్ ఉండేవాడు, ఆయన బాలసంతపు కులం, ఆయన భిక్షం ఎత్తుకునేవాడు ఆ కులం. ప్రతి ఆదివారం మా ఇంటికి ఆయన జోలు వేసుకొని వచ్చేవాడు. మా అమ్మ మీ క్లాస్మేట్ వచ్చిండు
<laughs> గ్రేట్ సార్ నిజంగా.
అంటే శివనాగయ్య, నేను, మా లింగయ్య, మా రామయ్య, పాపయ్య, వీళ్ళు నర్సయ్య, వీళ్ళందరం క్లాస్మేట్స్.
అదే.
అంటే అందరు కలిసి చదువుకున్నారు.
అవును.
దానివల్ల సమాజంలో ఒక మార్పు తప్పకుండా వస్తుంది.
ఈక్వాలిటీ, బడి, చదువు అందరికీ సమానం.
అంటే అందరికీ సమానమైన విద్య. ఈవెన్ అమెరికాలో ఇప్పటికీ కామన్ స్కూలే.
అవును.
అంటే ఎక్కడ స్కూల్ ఉంటే 4-5 కిలోమీటర్లు ప్రాంతంలో అందరి విద్యార్థులు ప్రభుత్వ స్కూల్కు రావాల్సిందే.
అవును. అంతే.
అక్కడ ప్రైవేట్ స్కూల్ లేవు అమెరికాలో.
అదే. అదే.
కామన్ స్కూల్ విద్యా విధానం ఉంది. వాళ్ళు కామన్ స్కూల్ విద్యా విధానం పెట్టడానికి ప్రధాన కారణం నల్లవాళ్ళకి తెల్లవాళ్ళకి మధ్యన ఉండే ఈ వివక్ష ఏదైతుందో తగ్గి పిల్లలు ఒక చోటు చదువుకుంటే, ఈ బ్లాక్స్ వైట్స్ ఒక చోటు చదువుకుంటే సఖ్యత ఏర్పడుతుందని వాళ్ళు కామన్ స్కూల్కి వెళ్ళి, మన దగ్గర కూడా దళిత పిల్లలు, అప్పర్ కాస్ట్ పిల్లలు అందరూ చదువుకుంటే సమాజంలో చాలా మార్పు, సామాజిక సంబంధాల్లో మార్పు రావడానికి. కనుక సామాజిక మార్పుకి విద్య ఒక కీలకమైనటువంటి పాత్ర నిర్వహిస్తుంది. కాబట్టి ఇప్పటికి కూడా మేము విద్యా పరిరక్షణ కమిటీలో కామన్ స్కూల్ విద్యా విధానం కావాలి, పేద పిల్లైనా పెద్దవాళ్ళ పిల్లైనా ఒకే చోట చదువుకోవాలి. చదువుకోవడం వలన మానవ సంబంధాలు మారుతాయి, ఒకరి పట్ల ఒకరి గౌరవం ఏర్పడుతుంది. సమాజము మారాలి, సామాజిక సంబంధాలు మారాలంటే విద్య దానికి ఒక కీలకమైన సాధనం.
అదే.
మొదటి స్కూల్ కొంతవరకు ఆ పాత్ర నిర్వహించింది. ప్రైవేట్ స్కూల్ వచ్చిన తర్వాత కొంత ప్రాధాన్యత తగ్గించవచ్చు, కానీ ఇప్పటికీ ఈ స్కూల్లో చాలా పెద్ద సంఖ్యలో పిల్లలు చదువుకుంటున్నారు. కాబట్టి మొగిలిగిద్ద స్కూలు గురించి చెప్పడమే కాదు ఇది.
అదే.
ఆ కాలంలో ఎన్ని ప్రభుత్వ స్కూళ్ళు ఎంత గొప్ప పాత్ర నిర్వహించింది అనేది ఇవాళ ఒక రివ్యూగా మనము
అదొక ఎగ్జాంపుల్గా నిలవబోతుంది కదా సార్ ఇప్పుడు.
ఎగ్జాంపుల్గా మిగతా స్కూళ్ళకు కూడా ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ప్రభుత్వ స్కూళ్ళకు వెళ్ళి అక్కడ పరిస్థితులను అక్కడ స్కూల్ చూస్తే పిల్లలకు ఉత్సాహంగా ఉంటుంది.
అవును. అవును.
మంత్రులు వచ్చారు, ముఖ్యమంత్రి వచ్చారు అంటే ఒక ఇన్స్పైరింగ్గా ఉంటుంది.
అదే సార్.
ఆ పాత్ర రాజకీయ పార్టీలు నిర్వహించాలి.
అయితే ఆనాటి విద్యా ప్రమాణాలు ఇంకా ప్రభుత్వ స్కూళ్ళలో అప్పటితో పోలిస్తే, అంటే మొగిలిగిద్ద స్కూళ్ళు ముఖ్యమంత్రులను అందించింది, మీలాంటి ప్రొఫెసర్లను అందించింది. అయితే ఇప్పుడున్న ప్రభుత్వ స్కూళ్ళలో చదివితే అంత ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు ఉన్నాయంటారు. అంటే విద్యా ప్రమాణాలు ఇంకేమైనా మార్చాలని?
అంటే దానికి కారణము ఎప్పుడైతే ఆదాయాన్ని బట్టి స్కూలు, ఎక్కువ ఆదాయం ఉంటే ఎక్కువ ఫీజు ఉన్న స్కూలు, తక్కువ ఆదాయం ఉంటే తక్కువ ఫీజులు ఉన్న స్కూలు, ఏమీ డబ్బు లేనటువంటి వాడు ప్రభుత్వ స్కూలు.
అవును.
ఇది మన సమాజంలో అంతరాలను పెంచింది తప్పించి అందరూ ఒకే చోట చదువుకుంటే అది ఉండే దాని విలువే వేరు.
అదే.
కనుక ప్రభుత్వ స్కూళ్ళు కొంత ఇలా అంటే కాస్త అప్పటిలాగా జరగకపోవడానికి కారణము గ్రామంలో ఉండే అందరూ కూడా అదే స్కూల్ చదువుకున్న మొత్తం గ్రామస్తులకు ఆ స్కూల్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది.
అదే.
కానీ కాస్త ఆదాయాలు వచ్చిన వాళ్ళు ఎక్కడో షాద్నగర్ లేకపోతే ఎక్కడో హైదరాబాద్ పంపిస్తే వాళ్ళకి స్కూల్ మీద అంత ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. కనుక పిల్లలందరూ గ్రామంలో ఉండే అందరూ పిల్లలు చదువుకుంటే, అదే స్కూల్లో చదువుకుంటే, అప్పుడు గ్రామస్తులందరూ స్కూల్ను పట్టించుకుంటే స్కూల్ ఇంకా బాగా నడుస్తాయి. కానీ ఎవరికైతే లోన్ ఉందో, ఎవరికైతే సమాజంలో కాస్త పలుకుబడి ఉందో, ఎవరికైతే కొంత ఆదాయాలు ఉన్నాయో, ఎవరైతే స్కూల్ గురించి పట్టిన వాళ్ళ పిల్లలు స్కూల్లో లేరు, వాళ్ళ పిల్లలందరూ ఎక్కడెక్కడో చదువుకుంటున్నారు.
అదే.
మొగిలిగిద్ద స్కూల్ అనుభవం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అందరూ ఒక చోట చదువుకున్నప్పుడు స్కూల్ బాగా నడుస్తుంది.
అదే.
కాక కొందరు కొందరు పిల్లలు ఎక్కడెక్కడో చదువుకుంటే మొత్తం గ్రామానికి స్కూల్ మీద ఆసక్తి లేకపోతే, ఇది దేశవ్యాప్తంగా జరిగింది. మొగిలిగిద్దలు కూడా బహుశా కొంతవరకు అది ప్రభావం ఉంది.
అంటే స్ట్రెంత్ కూడా పడిపోతుంది కదా సార్, దాన్ని పెంచడానికి ప్రభుత్వం ఏ విధమైన చర్యలు చేపట్టాలి?
స్ట్రెంత్ పడిపోవడానికి ఏమిటంటే ప్రభుత్వమే భిన్నమైన స్కూల్ పెట్టింది. నవోదయ స్కూల్ అని, సెంట్రల్ స్కూల్స్ అని, గురుకుల స్కూల్ అని, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క గురుకుల స్కూల్, అమ్మాయిలకి మళ్ళీ ప్రత్యేకంగా పెట్టే వరకు కొంతమంది పిల్లలు ఆ స్కూల్లో పోవడం మొదలుపెట్టారు.
అదే.
దానివల్ల కూడా కొంత స్ట్రెంత్ పడిపోయింది. సరే, ప్రైవేట్లో చదువు బాగా వస్తుంది, గవర్నమెంట్ స్కూల్లో చదువు రాదనే ప్రచారం చాలా జరిగింది. అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
అదే. అదే అదే
కానీ అది ఒక నమ్మకం ప్రజలు ఏర్పడింది. మనం పోయి ఎంత చెప్పినా ఆయా ప్రభుత్వం స్కూల్ పోతే చదువు రాదు,
అదే. అంటే తల్లిదండ్రుల ఆలోచన విధానంలో మార్పు రావాలంటారు.
మార్పు రావాలి. అసలు ఈ మార్కెటు, ఈ ప్రైవేట్ స్కూళ్ళు యాజమాన్యాలు కలిసి పెద్ద ప్రచారం చేసి అక్కడ చదివే జరగదు, పంతుళ్ళే రారు అనే ప్రచారం వలన ప్రజల్లో దాని ప్రభావం చాలా ఉంది.
అదే. అదే. అదే.
మేము విద్యా పోరాట యాత్రలో మేము మొత్తం రాష్ట్రం అంతా తిరిగాం. రాష్ట్రం అంతా తిరిగితే ఇదే అక్కడ పోతే చదువు రాదు. ఎవరు చెప్పారమ్మా అసలు అంటే, మా ప్రైవేట్లో అయితే మంచి, అక్కడ ఇంగ్లీష్ మీడియం, ఇక్కడ తెలుగు, మేమంతా తెలుగులో చదువుకున్నాం.
అవును. అదే అదే.
నేను చాలా తోటి చెప్తాను, నేను తెలుగు మీడియంలో చదువుకున్నాం, మా తెలుగు నేను దేశాలకు వెళ్ళినా విదేశాలకు వెళ్ళినా అంటే తెలుగు ఇంగ్లీషు ప్రశ్న కాదు, చెప్పే చదువు చాలా మంచి చదువు చెప్పాలి. కనుక ప్రభుత్వ స్కూల్ను బాగు చేసుకుంటే మీరు కూడా డిమాండ్ చేయాలని ప్రజలకు మనం చెప్తూ వచ్చాం. కానీ చాలామంది ఏమనుకుంటున్నారంటే ప్రైవేట్ స్కూల్లో బాగుంటుంది, ఇంగ్లీష్ స్కూల్లో బాగుంటుంది.
అయితే ఇప్పుడున్న జనరేషన్కి తెలుగు మీడియంలో చదివితే ఉన్నత స్థాయికి ఎదుగుతారు అనుకుంటున్నారు, లేక ఇంగ్లీష్ మీడియం చదివితేనే కెరీర్లో స్థిరపడతారా విద్యార్థులు అంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు ప్రపంచంలో మీరు అన్ని దేశాలు, నేను స్వీడన్లో కొంతకాలం పనిచేశాను. స్వీడన్లో స్వీడిష్ భాషలో చదువు చెప్తారు, ఇంగ్లీష్ మీడియం లేదు.
అవును.
ఇంగ్లీష్ తెలుసు వాళ్ళకి, నేను ఇంగ్లీష్లోనే లెక్చర్స్ ఇప్పించవచ్చు.
అదే.
కానీ వాడు మొత్తం అసలు స్వీడన్లో మీకు ఎక్కడ ఇంగ్లీషే కనిపించదు.
అదే.
షాప్స్ పోతే స్వీడిష్, జర్మన్లో జర్మన్, ఫ్రాన్స్లో ఫ్రెంచ్.
అవును.
ఏ దేశంలో కూడా మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అది ప్రపంచం అంతా ఇంగ్లీష్ మీడియం ఉంది. చైనా ఫర్ చైనీస్ భాషలో చెప్తున్నారు.
అదే.
కనుక ఇదేదో మన దేశంలో ఒకటి ఏంటంటే ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్ మీడియం కాదు, చెప్పే చదువు నాణ్యమైన చదువు ఉండాలి.
అదే ఒక ఇండియాలోనే ఎందుకు ఇట్లా ఉంది అని. అదే. అదే.
తెలుగులోనా ఇంగ్లీష్లోనా. ఇంగ్లీష్లో కూడా నాణ్యత లేని చదువు చెప్తే ఇంగ్లీష్ అయినంత మాత్రం నాణ్యత రాదు.
అదే.
చెప్పే చదువు బట్టి, చెప్పే టీచర్లను బట్టి, స్కూల్ వాతావరణం బట్టి, పిల్లల ఆసక్తిని బట్టి, తల్లిదండ్రుల యొక్క ప్రమేయాన్ని బట్టి మనకు నాణ్యత నిర్ధారణ ఉంటుంది.
అదే.
కానీ అంతేగాని కేవలం ప్రైవేట్ స్కూల్లో అంత నాణ్యత ఇక్కడ నాణ్యతలే కాదు, లేదా తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం కాదు. ఏ చదువు చెప్తున్నారో ఆ చదువుని చాలా కమిటెడ్గా చెప్తే అప్పుడు మీకు స్కూళ్ళు ఏ స్కూల్ అయినా బాగుపడడానికి అది మొదలైన స్కూల్ దానికి ఎగ్జామ్.
ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? మొగిలిగిద్ద స్కూల్ మొత్తాన్ని యాక్చువల్గా 152 ఇయర్స్ కదా సార్, ఇప్పుడు 2 ఇయర్స్ లేట్ అయిపోయింది నిజానికి. 150 ఏళ్ళ వార్షికోత్సవం ఇంత లేట్గా జరగడానికి కారణం?
లేట్ అంటే కొంత గ్రామంలో పరిస్థితి అంటే మా ముఖ్యంగా ఒక కారణము మా బ్రదర్ శ్యామ్ సుందర్, ఆయన కొంత ఇంట్రెస్ట్ చూసుకున్నది, కొంత ఆయన ఆరోగ్యం బాగాలేక నాకు కూడా ఎక్కువ సమయం దొరకకపోవడం కొంత ఇది ఆలస్యం ఉంది.
అవును.
కానీ అదర్వైజ్ ఇది తర్వాత ఎన్నికలు వచ్చాయి. తర్వాత అప్పుడు రాజకీయ పార్టీలు వాళ్ళని ఎన్నికలు ఎందుకు తెలియదు, ఎన్నికల వల్ల కొత్త పార్టీ వచ్చింది.
అవును. అవును. అదే. అవును.
సో పాత ప్రభుత్వంలో మనం పిలిచిన వాళ్ళు వచ్చేవాళ్ళు లేదు.
అవును.
అప్పటికి విద్యా పరిస్థితి అంత ఇదిగా లేదు. భిన్న కారణాల వల్ల కొంత ఆలస్యం.
Thank you sir, నమస్తే.
రైట్.
మీ విలువైన సమయానికి thanks sir. ఇది ఓవరాల్గా ప్రొఫెసర్ హరగోపాల్ చెప్తున్నటువంటి మాట. 150 ఏళ్ళ వార్షికోత్సవ వేడుక మొగిలిగిద్ద సిద్ధమైంది. ఇవాళ సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రాబోతున్నారు. నమస్తే.